హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే recipe jangrilu. ఇది పాతకాలం నాటి స్వీట్ అండి. 90s కిడ్స్కి అయితే ఈ స్వీట్ గురించి బాగా తెలుసు. అప్పటి రోజుల్లో ఎలాంటి ఫంక్షన్స్ జరిగినా కూడా భోజనాల్లో ఈ స్వీట్ కంపల్సరీగా వడ్డించేవాళ్ళు, అంత ఫేమస్ అండి. పై లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తింటుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ స్వీటు మనకి ఫెయిల్ అవడం అనేది ఉండదు, కానీ కొంచెం షేప్ మాత్రము మనకి అటు ఇటుగా వస్తుందండి. నేను ఫస్ట్ టైం చేశాను, కానీ షేప్ కరెక్ట్గా రాలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న గిన్నెతోటి ట్రై చేశానండి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి తగినంత నీళ్లు వేసేసుకొని కనీసం ఒక 4 గంటల పాటు అయితే నానబెట్టేసుకోవాలి. ఒక 4 గంటల తర్వాత నీళ్ళని వంపేసేసి ఒకసారి మళ్ళీ నీళ్ళతోటి ఫ్రెష్ వాటర్ తోటి బాగా క్లీన్ చేసుకొని ఈ పప్పు మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. నీళ్లు వేసుకోవద్దండి, జస్ట్ ఆ పప్పుల వరకు వేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు మెత్తగా మనకి మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా చాలా కొంచెం నీళ్లు వేసుకోవాలండి, ఎక్కువ నీళ్లు వేసుకోవద్దు. నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటట్లయితే గ్రైండర్లో వేసుకుంటే ఈ పిండి మనకి జాంగ్రీలు కూడా చాలా మంచిగా కుదురుతాయండి. మనం కొద్దిగా చేస్తాం కాబట్టి క్వాంటిటీ నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలాగా పిండి బాగా మెత్తగా మనకి చాలా సాఫ్ట్గా ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా విస్కర్ తోటి బాగా బీట్ చేసుకోవాలండి. ఈ స్టెప్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఒక 7-8 నిమిషాల పాటైనా బాగా అలాగా విస్కర్ తోటి బాగా బీట్ చేసుకోండి. ఇప్పుడు పాకం కోసం అయితే మనం ఏ కప్పుతో తీసుకున్నామో మినపగుళ్ళు సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల వరకు అయితే పంచదార వేసుకొని అందులోకి ఒక్క అరకప్పు నీళ్లు వేసుకోండి. నీళ్ళు కూడా ఎక్కువ వేసుకోవద్దండి. ఒక హాఫ్ కప్పు ఎగ్జాక్ట్గా మనకి ఆ పంచదార కొంచెం తడిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. జస్ట్ మనకి ఈ విధంగా పట్టుకుంటే కొంచెం జిగురుగా అనిపిస్తుందండి. ఎలాంటి పాకం అవసరం లేదు. మనకి గులాబ్ జామున్కి ఎలాగ ప్రిపేర్ చేసుకుంటాము సేమ్ అదే పాకం అండి. జస్ట్ పట్టుకుంటే వేళ్ళ మంచి కొంచెం జిగురుగా ఉంటుంది కదా, ఆ టైంలో కొంచెం యాలకుల పొడి వేసుకోండి ఫ్లేవర్ కోసం. అలాగే కొంచెం నిమ్మరసం, ఈ విధంగా ఒక అరచెక్క నిమ్మరసం పిండేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలాగ నిమ్మరసం వేసుకోవడం వల్ల మనకి పాకం అనేది చిక్కపడకుండా కొంచెం మనకి క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను బాగా బీట్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి.
చెప్పాను కదండి, ఇలాగ బీట్ చేయటం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కొంచెం నిదానంగా కూర్చొని ప్రశాంతంగా ఒక 7-8 నిమిషాల పాటైనా అలాగ బీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా ఎగ్జాక్ట్గా ఇంతే పడుతుందని ఉండదండి, మనకి పిండిని బట్టి ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు, మీరు ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నారో ఆ కప్పుతోటి కార్న్ఫ్లోర్ తీసుకోండి. కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోండి. నాకైతే ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసాను. తర్వాత మనకి జస్ట్ కలర్ కోసము ఈ విధంగా ఫుడ్ కలర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఫుడ్ కలర్ వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకున్నాను డైల్యూట్ అవ్వటానికి. ఇలాగ అన్నీ కూడా బాగా కలిపేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ జాంగ్రీ ప్రిపేర్ చేసుకోవడానికైతే జనరల్గా క్లాత్స్ అనేవి బయట మనకి మార్కెట్లో దొరుకుతాయండి. మనం చేసుకునేది ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇలాగ మిల్క్ ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకుని ఎడ్జ్లో చాలా చిన్న హోల్ పెట్టేసుకోండి. ఇలా కత్తిరితోటి కొంచెం కట్ చేసేసుకోండి, సిజర్ తోటి చిన్న హోల్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ ప్యాకెట్లోకి ఒక 2 గరిటెల వరకు అయితే పిండి వేసుకుంటున్నాను. ఇలాగ పిండి వేసేసుకొని ఒకసారి చక్కగా సెట్ చేసేసుకోండి. మనకి పట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా కొంచెం ట్విస్ట్ చేయండి ప్యాకెట్ని. ఎక్కడ కూడా ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా చూసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్లో ఉండాలి ఆయిల్. అలాగే ఫ్లేమ్ని కూడా మీడియం హీట్లో పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ రౌండ్గా చుట్లు చుట్టేసేసుకోండి. నాకైతే కరెక్ట్ షేప్ అయితే రాలేదండి, చెప్తున్నాను కదా. 1-2 సార్లు చేస్తే కనుక కంపల్సరీగా మనకి వచ్చేస్తాయి. ఒక ఫ్లవర్ షేప్ లాగా వచ్చేసింది. ఇలాగ ఫ్లాట్గా ఉండేది పెట్టుకోండి కడాయి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఇవి వేగాలండి. కొంచెం సేపు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు రెండో వైపు ఈ విధంగా గరిటెతోటి తిప్పుకోవాలి. ఇవి వేగడానికి కూడా పెద్దగా టైం పట్టదండి, చాలా ఈజీ recipe అండి. గులాబ్ జాముల కంటే కూడా చాలా ఫాస్ట్గా ఈ జాంగ్రీలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇలాగ బాగా వేగిన తర్వాత ఇమీడియట్గా ఇలాగ పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి వేసేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలాగ ఉండనిచ్చి మళ్ళీ స్పూన్ తోటి కానీ ఏదైనా నైఫ్తో కానీ రెండో వైపు ఈ విధంగా టర్న్ చేసేసుకోండి. ఒక 2-3 నిమిషాలు ఈ పాకంలో ఉంటే సిరప్లో సరిపోతుందండి. చక్కగా లోపల వరకు కూడా పట్టేసి తింటుంటే పై లేయర్ అయితే మనకి కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ప్రిపేర్ చేసుకోండి. ఇదేనండి జాంగ్రీలు అయితే రెడీ అయిపోయినాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.